ఒక జర్నలిస్ట్గా అన్న మీరు లాస్ట్ ఒక విషయం, ఒక జర్నలిస్ట్గా నిజంగా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ జర్నలిస్ట్ కానీ నిజంగా ప్రజల పక్షాన మాట్లాడానా లేకపోతే పార్టీల పక్షాన మాట్లాడానా, అది ఒకసారి క్లారిటీ అయిపోయినా అన్న. ఎవరి పక్షాన ఉంటే బాగుంది?
పార్టీల వైపు సంబంధం లేదు జర్నలిస్ట్ కు, ఒక రాజకీయ నాయకుడితో కూడా సంబంధం లేదు. ప్రజా కోణంలోనే వార్తలు ఉండాలి, ప్రజా కోణంలోనే ప్రజా సమస్యలపై కొట్లాడాలి. రేపు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 100 రోజుల తర్వాత ఏదైతుందో వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయకున్నా కూడా బరాబర్ ప్రతి ఒక్కరు నువ్వు గాని నేను గాని బరాబర్ ప్రశ్నించుడే.
అంటే నిజంగా ఇది ఒక BRS party MP ఎలక్షన్ల కోసం ఆడుతున్న స్టంట్ లాగా భావించవచ్చా?
100% భావించవచ్చు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నదే మెదక్ ఒక్క సీటు వెంకటేష్, ఆ ఉన్న మెదక్ లో కూడా గెలిచే పరిస్థితి లేదు. అంటే ఇటు కాంగ్రెస్ నుంచి కానీ ఇటు దుబ్బాక, ఇప్పుడు దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు గాని దిగితే అది కూడా గెలిచే సిచ్యువేషన్ లేదు వాళ్ళకు.
అంటే టోటల్గా ఈ 17 స్థానాలలో ఒకటో రెండో వస్తాయి కావచ్చు బీఆర్ఎస్కు.
సో ఇక్కడ రెండు కూడా లేదు, రెండు కూడా ఆప్షన్ లేదు. వాళ్ళ సర్వేలు కూడా ఒకటే అని చూపిస్తుంది.
అంటే క్యాడర్ మొత్తం ఖాళీ అయిపోతుంది, కింది స్థాయి క్యాడర్ మొత్తం ఎంపీపీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ ఖాళీ అయిపోతారు.
ఇప్పుడు
వీళ్ళతో పాటు కూడా ఎమ్మెల్యేలు కూడా.
ఈ వారం రోజులలో చాలా మంది జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్ళు ఒక ఇప్పటికీ 6 ప్లస్ ఒక ఆల్మోస్ట్ ఆల్ 8 మంది కార్పొరేటర్లు జాయిన్ అయ్యారు కాంగ్రెస్ పార్టీలో.
నిన్న డిప్యూటీ మేయర్ కూడా ఆమె
శ్రీలత శోభన్ రెడ్డి కూడా జాయిన్ అయింది. ఈ వారం రోజులలో ఆ మార్కు 40 దాటుతుంది. ఇక వాళ్ళకు ఎంతమంది ఉంటారు ఎంతమంది పోతారో వాళ్ళకే అర్థం కాకుండా ఉంటది.
ఇక చివరికి వాళ్ళ కల్వకుంట్ల కుటుంబం కాలే ముగ్గురు, సంతోష్రావు, kcr, కేటీఆర్ వీళ్ళే మిగిలిటట్టున్నారు అన్న.
ఇక వాళ్ళే ఉండాలి వెంకటేష్, ఎవరు ఉండే పరిస్థితి కూడా అక్కడ లేదు వాస్తవంగా. నిజంగా జర్నలిస్టుల పైన దాడి ఏ జర్నలిస్ట్ కూడా హర్షించడు. రేపు నీ మీద జరగవచ్చు, నా మీద జరగవచ్చు, ఇంకొకరి మీద జరగవచ్చు. సరే, మన మీద ఆల్రెడీ దాడులు జరిగినాయి, అన్ని ఎదుర్కొన్నాం.
అంటే ఈరోజు స్పందించినప్పుడు గత ప్రభుత్వంలో కూడా 9.5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏ రోజన్నా జర్నలిస్టుల గురించి మాట్లాడితే దీన్ని ప్రజలు వ్యతిరేకించకపోదురు.
100% వ్యతిరేక. సరే, ఇంకొక చిన్న లాజిక్ ఇక్కడ, ఓన్లీ కేటీఆర్ఏ BRS ఎందుకు స్పందిస్తుంది ఒక జర్నలిస్టుల పైన?
అవునా?
తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగినప్పుడు ప్రతి ఒక్క ప్రతిపక్షం ఖండించింది. బండి సంజయ్ ఏకంగా ఇంటికి వచ్చిండు, ఇక్కడ కిషన్ రెడ్డి స్పందించిండు, ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి స్పందించిండ్లు, ఆ బొడిగ శోభక్క స్పందించింది. ప్రతి ఒక్కరు ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కరు స్పందించిండ్రు. కానీ
అంటే ఇప్పటికే ప్రజలకు క్లియర్గా అర్థమై ఉంటుంది ఇక ఇది మీడియా ఛానల్ ఎవరి గురించి వర్క్ చేస్తుంది
క్లియర్ గా అర్థమైంది. కానీ ఓన్లీ కేటీఆర్ఏ ఓన్లీ బాల్క సుమన్ ఎందుకు స్పందిస్తున్నారంటే ఇప్పుడు ఇక అది ప్రజలకు అర్థం కావాలి.
క్లియర్గా అర్థమైంది.
ఛానల్ మరి ఎవరు నడిపిస్తున్నారు? ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు ఛానల్ పెట్టుకుంటే రాజకీయ బానిసల్లాగానే వార్తలు వస్తాయి తప్ప వేరే రావు.
అవునవును.
వార్తలు వార్తల్లాగా ఉండాలి, ప్రజా కోణంలో ఉండాలి. ప్రజా కోణంలో ఉన్నప్పుడే మనం జర్నలిస్ట్ గా ఎవడన్నా ముద్ర పడతాం, 10 మంది గుర్తుపడతారు మనల్ని.
అవునన్నా.
అది అట్లా ఉండాలి తప్ప వేరే జోలికి వెళ్ళి ఇదేది. ఇప్పుడు వాళ్ళిద్దరు పర్సనల్ ఇష్యూలో ఒక ఇన్సిడెంట్ జరిగింది.
అవును.
పర్సనల్ ఇష్యూలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు దానికి కాంగ్రెస్ పార్టీ మీద ఆపాదించడము, మరి ఈయన కంప్లీట్ గా BRS కార్యకర్త లాగానే వ్యవహరిస్తున్నారు తప్ప వీళ్ళు ఒక జర్నలిస్ట్ గా వ్యవహరించట్లేదు వీళ్ళు.
అవునవును. కండువా వేసుకొని BRS కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నాడు అంతే. జర్నలిస్ట్గా ఏ రోజు కూడా నిజంగా ఈయన పార్టీలకు తొత్తులాగానే వ్యవర్తిస్తున్నాడు అంతే దీన్ని BRS party.
అది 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 అయితే ఉండకూడదు వెంకటేష్, అది అయితే మంచిది కూడా కాదు. పార్టీలకు అమ్ముడు పోయి జర్నలిజం చేయడం అది కూడా మంచిది కాదు.
గత 9.5 సంవత్సరాలలో ఈ పార్టీ brs party ఈ కల్వకుంట్ల కుటుంబానికి బలైపోయిన జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు. నిన్న దాసరి సీనన్న కూడా చెప్పిండు, ఈ కుటుంబ దాహానికి నువ్వు బలైపోతావు, జర దూరంగా ఉంటే బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది అని కూడా చెప్పిండు అన్న.
ఇది వాస్తవం కదా. ఇప్పుడు కాళోజీ సీనన్న బాధితుడే, తీన్మార్ మల్లన్న బాధితుడే, క్యూన్యూస్ లో పనిచేసే సుదర్శన్ అన్న ప్రతి ఒక్కరూ బాధితులే.
అవును.